లోక రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అనాది సంకల్పపు మేరకు మా జీవితాలు మీ కొరకు బ్రతకటానికి కృప దయచేశారు. ఏ ఒక్కరు కూడా వారి భక్తిని బట్టి, నీతిని బట్టి, యథార్థతను బట్టి మీ వద్దకు రాలేదు ప్రభా. ప్రతి వారు కూడా మీరు ఆకర్షిస్తేనే వచ్చారు. మమ్మల్ని ఎందుకు ఆకర్షించారో ఆ నీ ఉద్దేశాన్ని మా అందరి పట్ల జరిగించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని ప్రభా మీరు భద్రపరచండి. నీ కృప వారి మీద ఉంచి వ్యాధులు, బాధలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి. ఆత్మీయంగా దినదినము ఎదుగుటకు మీరే కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం 1వ తారీఖు 2025 గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 8వ వచనము ప్రారంభము. 8వ వచనములో ఇత్తడిని 2 లక్షల మణుగుల ఇనుమును ఇచ్చిరి. తమ యొద్ద రత్నములున్నవారు వాటిని తెచ్చి యెహోవా మందిరపు బొక్కసము మీదనున్న గెర్షోనీయుడైన యెహీయేలునకు ఇచ్చిరి. వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు ఇలాగు మనఃపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి. ప్రియులారా, వారు ఇచ్చు విషయంలో బంగారము కానీ, తరువాత ఇత్తడి కానీ, వెండి కానీ, ఆ రీతిగా ఇనుము కానీ, రత్నములు కూడా తెచ్చి యెహోవా బొక్కసము మీద గెర్షోనీయుడైన యెహీయేలునకు ఇచ్చిరని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా దేవునికి ఇచ్చు విషయంలో దావీదు మహారాజే కాదు, తన దేశంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, అధికారులు, అనేక మంది ప్రజలు కూడా ధారాళంగా దేవునికి ఇచ్చారు. ఆ రీతిగా ఇచ్చినందున సంతోషపడ్డారని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి.
సంతోషము ప్రజలు ఎందుకు పొందారు అంటే దేవునికి ఇచ్చు విషయంలో. దేవునికి ఇచ్చేటప్పుడు సణుగు కొనకను గొనుగు కొనకును మనఃపూర్వకంగా ధారాళంగా సంతోషంగా ఆ కృపగల దేవునికి మనం ఇచ్చువారంగా ఉండాలి. అదేవిధంగా ప్రభువు కూడా మనకు సంతోషంగా అనుగ్రహిస్తాడు. ప్రియులారా, గమనించాలి. తరువాత రాజైన దావీదు కూడాను బహు సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇజ్రాయేలీయుల దేవ యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అని చెప్పాడు. ప్రియులారా, ప్రజలు దేవునికి ఇచ్చు విషయం ఎరిగి దావీదు ఎంతో సంతోషపడ్డాడు. ఆ రీతిగా దావీదు ప్రజలు సమూహము సమాజము పూర్ణముగా ఉన్నప్పుడు దేవునితో అంటున్నాడు, నీవు మా తండ్రిగానున్న ఇజ్రాయేలీయుల దేవా అని చెప్పాడు. మీరు దేవుడే కాదు, మీరు మాకు తండ్రి అయి ఉన్నారు అని చెప్పి ఆ కృపగల దేవునికి నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అని చెప్పాడు. మనము నమ్ముకున్న ఆ గొప్ప దేవుడు నిరంతరము స్తోత్రార్హుడు. ఉదయం నుండి సాయంకాలం వరకు, మధ్యాహ్నము ప్రతి సమయంలో కూడా ఆ గొప్ప దేవుడు స్తుతి నొందదగిన దేవుడు. ప్రతి వారు కూడా ఆ గొప్ప దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించ బద్ధులమై ఉండాలి. యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ఆలోచించాలి అంటున్నాడు. యెహోవా రాజ్యము నీది. మనం అనుకుంటాం, ఇల్లు నేను సంపాదించాను, ఈ పొలం నేను కొన్నాను, ఈ ధనం నేను కూర్చానని లేదు. ప్రతి ఒక్కటి దేవునివే. దేవుడు లేకుండా మనకి ఏదీ లేదు. ఏదైనా మనం కలిగి ఉన్నామంటే ఆ మహాదేవుని యొక్క కనికరమే. ఆ గొప్ప దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనము చెప్పాల్సింది దావీదులాగా ఈ రీతిగా చెప్పాలి: దేవా, ఈ రాజ్యము నీదే, ఈ ఇల్లు నీదే, ఈ కారు నీదే, ఈ పొలం నీది, ఈ ఆస్తిపాస్తులన్నీ నీవే ఇచ్చి ఉన్నావు. కాబట్టి మహాత్మ్యము, పరాక్రమము, ప్రభావము, తేజస్సు, ఘనత నీకే చెందుచున్నాయి. యెహోవా మీ అందరి మీద నన్ను అధిపతిగా హెచ్చించుకుని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలిగాది. నీవు సమస్తమును ఏలువాడు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించు వాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే అని చెప్పాడు. దావీదు గారు ఎంత తగ్గించుకున్నాడు. ఈ రాజ్యము కూడా నీదే, ఈ రాజ్యము మీద నన్ను మీరు నియమించారు. బలము కానీ, పరాక్రమము కానీ, ప్రభావము కానీ ప్రతి ఒక్కటి నీదే. దావీదు సింహపు గుండె కలవాడు, యుద్ధ నైపుణ్యత కలవాడు. ఆయనను గూర్చి యెరూషలేము పట్టణములో ఒక వదంతి ఉండేది. ఈయన యెరూషలేము పట్టణమునకు దీపమై ఉన్నాడు అని. ఆయనను గూర్చి ప్రజలు ఈ రీతిగా కొనియాడారు. దావీదు 10,000 మంది, సౌలు 1000 మంది అని కొనియాడారు. దావీదుకి అంత గొప్ప పేరుంది. అయినా దావీదు మాత్రము ప్రజల మధ్య నుండి వచ్చే గొప్పతనాన్ని కాక, ఆ గొప్పతనం ఎవరి ద్వారా వచ్చేదో ఆయనతో అంటున్నాడు, ఈ ప్రభావం నీదే, ఈ బలము నీదే, ఈ పరాక్రమము నీదే, నాది ఏమీ లేదు ప్రభా, నీవు సమస్తమును ఏలువాడవు అని చెప్పి ఈ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి హెచ్చించుతూ ఆయన అన్నీ ఇచ్చువాడు అని చెప్పాడు. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము అని చెప్పాడు.
ప్రతి మనుషుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన ప్రభావము గల దేవుడు. ప్రభావము అంటే బైబిలు సెలవిస్తుంది, దేవా నీవు మహిమ ప్రభావములను వస్త్రముగా ధరించి ఉన్నావు అనని. ఆ మహిమా ప్రభావములు కలిగిన దేవుడు యెహెజ్కేలు 9లో ఆ మహిమ మందిరపు గుమ్మము దగ్గర నిలబడ్డది. ప్రభావము వీధులలో ప్రయాణం చేస్తూ ఉంది. ఒక్కరోజున యేసు ప్రభుల వారు ఆయన బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఆయన యాయిరు కుమార్తెని చూడటానికి వెళుతూ ఉండేటప్పుడు 12 సంవత్సరాల వ్యాధి గల స్త్రీ ఆయన వెనుక నుండి వస్త్రాన్ని ముట్టాది. ఆమె వెంటనే ఆమె రక్తధార కట్టాది. ప్రభుల వారు నిలిచి, నన్నెవరో తాకారు, నాలో నుండి ప్రభావం వెళ్ళింది అని చెప్పాడు. దేవుని యొక్క ప్రభావము వీధిలో ప్రయాణమైపోతూ ఉంది. దేవుని యొక్క మహిమ మందిరపు గుమ్మము దగ్గర నిలిచి ఉంది. ఆయన మహిమా ప్రభావములు కలిగినటువంటి వాడు. ఆయన ప్రభావము వీధుల్లో వెళుతూ రక్తస్రావ వ్యాధిని బాగుచేశాది. అనగా మనలో క్రీస్తు ప్రభుల వారి రక్తము నిల్వ ఉండాలి. యేసు ప్రభుల వారి రక్తం మనలో నుండి వెళ్ళిపోతూ ఉందేమో. మనము పూర్తిగా యేసు ప్రభువు రక్తాన్ని కోల్పోతే మనము బలహీనులైపోతాం. ఒక రక్తస్రావపు వ్యాధి గల స్త్రీ తనలో రక్తము పూర్తిగా స్రవించిన తరువాత ఎంత బలహీనురాలవుతాదో, ఎన్ని పనికిరాని జబ్బులతో పీడింపబడతాదో. ఆ రీతిగా ప్రభు పిల్లలైన మనలో యేసు ప్రభుల వారి రక్తం పోతే రకరకాలైన పాపాలు మనలో చొరబడతాయి. అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు కూడా ఇవన్నీ మనలో ప్రవేశిస్తాయి. కాబట్టి ఈ రోజున మార్గము గుండా వెళుతున్న నీవు ప్రభు వస్త్రాన్ని తాకితే ప్రభావం నీలోకి వచ్చి రక్తధార కడుతుంది. యేసు ప్రభుల వారి రక్తం నీలో నిల్వ ఉంటుంది. ప్రభు బిడ్డలు బాగా ఆలోచించాలి. మహిమ, ప్రభావము ఇవన్నీ కూడా నా దేవుడు వస్త్రములాగా ధరించి ఉన్నాడు. ఆ గొప్ప తాకిడిని మనము ఆయన ప్రభావమును తాకే ఒక వ్యక్తులుగా మారుదుముగాక. సర్వశక్తిమంతుడైన దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. 13వ వచనం పూర్తి అయిపోయాది. ఆమెన్.